మేడే స్ఫూర్తిగా సింగరేణి ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కార్మిక వర్గమంతా పార్టీలు జెండాలు పక్కన పెట్టి కలిసికట్టుగా పోరాడాలని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ పిలుపునిచ్చారు. మేడే వేడుకల్లో భాగంగా జీడీకే టూ ఇంక్లైన్ గనిపై జరిగిన మేడే వేడుకల్లో రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్, కార్మిక సంఘాల నాయకులు పాల్గొని ఎర్ర జెండాలను ఎగురవేశారు. మేడే స్ఫూర్తితో కార్మిక వర్గం తమ హక్కులను సాధించుకోవాలని, కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలను నిరసిస్తూ మే ఇరవైన చేపట్టే సార్వత్రిక సమ్మెను విజయవంతం చేయాలని కార్మికులకు పిలుపునిచ్చారు. అలాగే ఆపరేషన్ కఘర్ పేరిట కేంద్ర ప్రభుత్వం ఆదివాసీలను పొట్టన పెట్టుకుంటుందని, నక్సలైట్లతో ప్రభుత్వం చర్చలు జరిపి ఆపరేషన్ కఘర్ను నిలిపివేయాలని కార్మిక నేతలు ప్రభుత్వాలను కోరారు.
చికాగో నగరంలో జరిగినటువంటి కాల్పులలో మరణించినటువంటి ఆ కార్మిక ఉద్యమ ఉద్యమంలో మరణించినటువంటి వారిని స్మరించుకుంటూ ఇలా మేడే కార్యక్రమాలు జరుగుతున్నటువంటి ఈ యొక్క నేపథ్యంలో ఆనాడు యాజమాన్యాలకు వ్యతిరేకంగా కన్న కొడుకు సైతము మార్క్స్ ఆనాడు పోరాటాలు చేసినటువంటి సందర్భం, ఈనాడు జరుగుతున్నటువంటి ఉద్యమాలను నీరుగార్చడం కోసం ఈ యొక్క అధికార పార్టీలకు సంబంధించినటువంటి వాళ్ళు కుట్రలు చేస్తున్నటువంటి సందర్భం. ఇలా ఈ తెలంగాణ రాష్ట్రంలో గతంలో కేసీఆర్ గారు అమలు చేసినటువంటి జీవోలను అమలు చేయనటువంటి పరిస్థితి, సింగరేణిని ప్రైవేటీకరణ పేరిట కాంట్రాక్ట్ ఉద్యోగులను ఎక్కువ చేసి పర్మనెంట్ కార్మికులను తక్కువ చేస్తున్నటువంటి ఈ యొక్క సందర్భంలో కార్మికులందరూ కూడా ఐక్యంగా పోరాటం చేయాల్సినటువంటి సందర్భం వచ్చింది. ఈ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా, ఈ యొక్క కార్మిక హక్కులను కాలరాస్తున్నటువంటి యాజమాన్యాలకు వ్యతిరేకంగా కార్మిక సంఘాలు, కార్మిక నాయకులు అందరూ కూడా ఈ యొక్క మేడే సందర్భంగా ఒక్కటి కావాల్సినటువంటి సందర్భం. పోరాడితే పోయేదేమీ లేదు, బానిస సంఖ్యలు తప్ప అనేటువంటి నినాదం కొద్దీ చికాగో అమరవీరుల స్ఫూర్తితోని మనం ఈ యొక్క కార్మిక ఉద్యమంలో ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములమైదామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ప్రతి ఒక్క కార్మికునికి హృదయపూర్వకంగా మేడే శుభాకాంక్షలు తెలియజేస్తాం.